10TV S Achievers Coffee Table Book Mega Event September 8 ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి మీ 10 టీవీలో.
అన్నా కరెక్ట్ వీడియో తీసాను రా బ్రిడ్జి పడడానికి. లేదు లేదు, ఇక్కడ వరకు.
మొత్తం అయిపోతుంది.
ఇంటి దాటిండ్రా మనం.
నిండిపోద్ది ఇప్పుడు, మొత్తం నిండిపోద్ది ఇప్పుడు. ఇది
కొట్టుకెళ్ళిపోద్ది, కొట్టుకెళ్ళిపోద్ది.
ఉండిపోద్ది సార్, ఎక్కేస్తుంది.
అయిపోయింది. వెళ్ళడానికి అయ్యాది నిండిపోయింది. అలా వెళ్ళిపోవాలి, అలా వెళ్ళిపోవాలి, అలా వెళ్ళిపోవాలి.
ఓహో, ఇది
ఎక్కదరా
ఏం ఎక్కదురా బాబు?
ఎక్కదా జస్ట్ వాళ్ళు ఇల్లు ఇది కొట్టుకొని పోలే. ఇది ఇప్పుడు పడ్డదా, అది పడ్డానికి కొట్టుకుపోలే.
లేకండి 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 రా, ఇంకా కాదు.
ఆశ ఇప్పుడు బ్రిడ్జి పడ్డందుకు
అలాగే
పడిపోయి పడిపోయి అలాగే వెళ్ళిపోవాలని, అలాగే అలాగే వెళ్ళిపోమని పోలంతలా
అలాగే అలాగే
అలాగే వెళ్ళిపోండి, అలాగే వెళ్ళిపోండి, అలాగా
అలాగే వెళ్ళిపోండి మీరు అలాగే.
ఇరిగిపోయింది. అలా పోండి, అలా పోండి,
అలాగే పోండి, ఇక్కడ గడ్డ కూడా దాటలేరు.
అలా వెళ్ళిపోండి. బ్రిడ్జి ఇరిగిపోయింది,
అలాగే వెళ్ళిపోండి ఆ పొలాల తల.
బ్రిడ్జి ఇరిగిపోయింది, బ్రిడ్జి బ్రిడ్జి. అలా పోండి, అలా పోండి, అలా పోండి.
అనే ఇప్పుడు పడ్డది ఈ దిమ్మలు, ఈ దిమ్మలు ఎత్తుకోపోవాలనా? ఎక్కేస్తేనా ఎక్కేస్తే
ఇందా చిన్నగా ఇప్పుడే గట్టి పడిపోయి కూడా.
మొత్తం ఏరేసి.